పిఠాపురం మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ నాయకుడు వర్మ గారు ఫుల్ హ్యాపీగా ఉన్నాడంట. ఫుల్ హ్యాపీగా ఉన్నాడంట. ఈ గత రెండు రోజుల ముందు ఎప్పుడో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వెళ్ళినప్పుడు అదే వేదిక మీద వర్మ గారికి కీలకమైన స్థానం కూడా కల్పించడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ప్రసంగంలో వర్మ గారి గురించి ప్రస్తావించడం కూడా జరిగింది. వర్మతో సహా అందరినీ కూడా కలుపుకొని ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన విషయాలు మనందరం కూడా విన్నాం. మరి దానికే వర్మ గారు ఎందుకు హ్యాపీగా ఉన్నాడు అనేసి ప్రతి ఒక్కరు కూడా అనుకోవచ్చు. దానికంటే చాలా వెనుక ఒక పెద్ద రీజన్ ఉంది. వర్మ గారి ముఖం వెలిగిపోతుంది అంటే దానికి ఒక పెద్ద రీజనే ఉంది. వర్మ గారి విషయంలో త్యాగరాజు అనేసి ఒక మంచి పేరు ఉంది, ఆయనకి ఒక బిరుదు కూడా ఇచ్చారు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేసేందుకు పిఠాపురంలో అన్ని ఏర్పాట్లు కూడా చేసుకున్నాడు. అయితే చివరి నిమిషంలో పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి పోటీ చేయడంతో సీటు ఖాళీ చేయాల్సిన పరిస్థితి కూడా వచ్చింది వర్మ గారికి. అయితే పవన్ కళ్యాణ్ గారికి పొత్తులో సీటు వదిలేసినందుకు వర్మ గారికి తగిన పదవి ఇస్తామని చెప్పేసి ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు పక్కగా పిలిపించుకొని మరి పెద్ద హామీ కూడా ఇచ్చాడంట. పవన్ కళ్యాణ్ కూడా తనదైన హామీ కూడా ఇచ్చాడంట. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు గడుస్తుంది. ఎవరెవరికో ఏవేవో పదవులు పదవులన్నీ కూడా వచ్చాయి. ఈ మధ్యకాలంలో నామినేటెడ్ పదవి కూడా అందరు కూడా ఇచ్చారు, ఎమ్మెల్సీ పదవులు ఇచ్చారు. ఇప్పుడు ఏడు నెలలు గడుస్తున్నా కానీ వర్మ గారి విషయంలో ఏమీ జరగడం లేదు. ఎమ్మెల్సీ పదవి ఇస్తారనుకుంటే అది పోయా. ఎమ్మెల్సీ పదవి ఇస్తారనుకొని చూస్తూ చూస్తూ చూస్తున్నా అక్కడ కూడా లిస్ట్ చాలా పెద్దదిగానే ఉంది. ఆ పెద్ద లిస్టులో మన వర్మ గారి పేరు లేదు. దీంతోనే వర్మ గారి అనుచరులు, అభిమానులు అసంతృప్తి కూడా వ్యక్తం చేస్తున్నా వర్మ గారు మాత్రం ఎక్కడా కానీ భయపడడం లేదు. ఆయన తనదైన శైలిలో సైలెంట్గానే పని చేసుకుంటూ పోతున్నాడు. దీనే వెనక ఏదో మతలబు ఉంది అని చెప్పేసి కొంతమంది నాయకులు అనుకుంటున్నారు. అదేవిధంగా పిఠాపురంలో మిత్రపక్షంగా ఆయన సహకారం జనసేనకు అందిస్తున్నాడు. పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడల్లా కూడా ఆయనతో కలిసి అన్ని కార్యక్రమాలు కూడా పాల్గొంటున్నాడు. కానీ ఆయన చేసే కార్యక్రమాలు మాత్రం జనసేన పార్టీ వాళ్ళు ఎవరు కూడా వెళ్ళడం లేదు. అనేక సందర్భాలు మనం చూసాం, వాళ్ళు తన్నుకోవడం చూసాం కదా. అయితే ఈసారి మాత్రం వర్మ గారికి బలమైన హామీ దక్కిందంట. ఆ తీపి కబురిని పవన్ కళ్యాణ్ గారు మోసుకొచ్చాడంట. అదేంటంటే వర్మ గారికి క్యాబినెట్ ర్యాంక్ కలిగినటువంటి నామినేటెడ్ పదవి ఒకటి దక్కబోతుందంట. నామినేటెడ్ పదవి, ఎమ్మెల్సీ బోయ, ఎమ్మెల్సీ తర్వాత మినిస్టర్ పదవి బోయ, ఇప్పుడు నామినేటెడ్ పదవికి వచ్చింది.
ఆయనకు క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ పదవి తొందరలోనే రాబోతుందంట. తొందరలోనే కూటమి ప్రభుత్వం ప్రకటించబోతుందంట. అది మన వర్మ గారికి ఫుల్ ఖుషిలో ఉన్నాడని చెప్పేసి వాళ్ళు ఎల్లో మీడియాలో రాసుకోవడం జరిగింది. మరి ఆ చిన్న నామినేటెడ్ పదవికి ఆయన అంతా ఖుషిగా ఉన్నాడా అంటే అది కూడా ఒక క్వశ్చన్ మార్కే. తెలుగుదేశం పార్టీ అంటే ఈ కూటమి మూడవ జాబితా తొందరలోనే విడు విడుదల చేయబోతున్నారంట. అందులో వర్మ గారి పేరు ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నారు. మరి ఈ విషయమే పవన్ కళ్యాణ్ నుంచి ఆయనకు సమాచారంగా వెళ్ళిందని చెప్పేసి కూడా చాలామంది అంటున్నారు. దీంతోనే వర్మ గారు చాలా ఫుల్ ఖుషి ఖుషిగా ఉన్నాడంట. ఎమ్మెల్యే పదవి బోయ, ఎమ్మెల్యే సీటు బోయ, ఎమ్మెల్సీ బోయ, అదేవిధంగా మినిస్టర్ని చేస్తామని చెప్పేసి అది బోయ, ఇప్పుడు లాస్ట్కి నామినేటెడ్ పదవితో సెటిల్మెంట్ చేయబోతారు. ఆయన ఫుల్ ఖుషీగా ఉన్నాడని చెప్పేసి కొన్ని న్యూస్ ఛానల్స్ కూడా రాసేస్తున్నారు. మరి నిజంగానే ఖుషీగా ఉన్నాడా లేకపోతే ఏంటి అనేది మరి కొద్ది రోజులు వెయిట్ చేస్తే తెలుస్తుంది. అదేవిధంగా తమ నాయకుడికి ఇన్నాళ్ళ తర్వాత అయినా సరే ఒక కీలక పదవి దక్కితే చాలు అని చెప్పేసి వర్మ అభిమానులు అనుచరులంతా కూడా అనుకుంటున్నారంట. మొత్తానికి చూస్తే కాస్త ఆలస్యంగా అయినా వర్మ గారికి మంచి పదవి రిజర్వ్ చేసి పెట్టారని చెప్పేసి వాళ్ళ నాయకులు అనుకుంటున్నారు. చూడాలి మరి వర్మ గారికి దక్కే పదవి అదేనా, లేకపోతే ఇంకా పెద్ద పదవా, లేకపోతే అసలు ఇవ్వరా అనేది వర్మ గారి అనుచరులు ఆలోచనలో పడ్డారు. మరి మంచి పదవి ఇస్తే గొప్పగా ఫీల్ అవుదామని చెప్పేసి వర్మ అనుచరులంతా కూడా అనుకుంటున్నారంట. పదవి ఇంకా ఏదైనా కూటమి పెద్దలు రెడీ చేసి పెట్టారా పెద్ద పెద్ద పదవులు, చూడాలి మరి. పవన్ కళ్యాణ్ గారు అయితే ఏదో మోసుకొచ్చాడు అని చెప్పాడంట, క్షత్రియ కార్పొరేషన్ ఏదో ఇస్తా అని చెప్పేసి. మరి నిజమా కాదా, ఇస్తారా ఇవ్వరా చూడాలి, కొద్ది రోజులు వెయిట్ చేస్తే తెలుస్తుంది.